సినిమా ప్రపంచంలో వారసత్వం అనేది చాలా కామన్. తమ అభిమాన హీరో నట వారసత్వం కొనసాగాలని ఫ్యాన్స్ గట్టిగా కోరుకుంటారు. అంతేకాదు, కుటుంబ సభ్యుల కోరిక కూడా అదే ఉంటుంది. నెపోటిజం అని కొందరు విమర్శించినప్పటికీ జనాల ఆమోదం ఉంది కాబట్టి తప్పలేదు. తెలుగు చిత్రసీమను దశాబ్దాలు ఏలిన చిరంజీవి వారసుడిగా ram charan రంగంలోకి దిగారు. తండ్రి వారసత్వాన్ని నిలబెడుతూ టాప్ స్టార్స్ లో ఒకటిగా ఎదిగాడు. ఆర్ఆర్ఆర్ సినిమాతో ram charan ఫేమ్ మరింత పెరిగిపోయింది. గ్లోబల్ స్టార్ అయ్యాడు. కాగా ram charan చాలా ఆలస్యంగా పిల్లల్ని కన్నారు. 2012 సంవత్సరంలో ఉపాసన కామినేనితో రామ్ చరణ్ కి వివాహం జరిగింది. ఏళ్లు గడిచినా వీరు ఫ్యామిలీ ప్లానింగ్ చేయలేదు. ఈ క్రమంలో అనేక పుకార్లు తెరపైకొచ్చాయి. ఉపాసన చరణ్ విమర్శలు ఎదుర్కొన్నారు. ఎట్టకేలకు 2023లో ఉపాసన చరణ్ తల్లిదండ్రులయ్యారు. ఉపాసన పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. పేరు క్లింకారా. అయితే మెగా ఫ్యాన్స్ కి ఒక అసంతృప్తి ఉంది. రామ్ చరణ్ కి ఒక నటవారసుడు కావాలి కాబట్టి అబ్బాయి కూడా ఉంటే బావుండు అని భావిస్తున్నారు. వారందరి కోరిక తీరే అవకాశం తొందరలోనే ఉందని ఉపాసన గుడ్ న్యూస్ చెప్పింది. సెకండ్ చైల్డ్ ని వెంటనే ప్లాన్ చేస్తున్నట్లు ఆమె వెల్లడించారు. తాజా ఇంటర్వ్యూలో ఉపాసన మాట్లాడుతూ, నేను ఆలస్యంగా పిల్లలను కనాలి అనుకున్నాను, అందుకే 10 ఏళ్ల తర్వాత తల్లినయ్యాను. ఈ విషయంలో విమర్శలు, ఒత్తిడి ఎదురైనా నేను పట్టించుకోలేదు. కానీ రెండో బిడ్డ విషయంలో అలా కాదు. సెకండ్ చైల్డ్ ని కనడానికి నేను సిద్ధంగా ఉన్నానని వెల్లడించారు. ఉపాసన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి రామ్ చరణ్ కి వారసుడు పుట్టడం ఖాయమని ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే క్లీంకారా పుట్టి ఇంకా ఏడాది కూడా కాలేదు. జూన్ 20న క్లీంకారా అపోలో ఆసుపత్రిలో జన్మించింది. క్లీంకారాను అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. క్లీంకారా గది ప్రత్యేకంగా సిద్ధం చేయించారు. క్లీంకారా కేర్ టేకర్ కి నెలకు 1.5 లక్షల జీతం ఇస్తున్నారని సమాచారం. క్లీంకారా ఫోటో మెగా ఫ్యామిలీ ఇంకా రివీల్ చేయలేదు.